అందరికీ నమస్కారం. కూష్మాండ తరువాత వచ్చిన దుర్గా స్వరూపం స్కందమాత. ఇది ఒక విచిత్రమైన నామం. స్కందుడు అన్న మాటకి అర్థం గర్భస్రావం అయితే పుట్టిన పిల్లవాడు. ఆ పిల్లవాడు ఎలా బ్రతుకుతాడు? స్కందమాత అంటే అటువంటి వాడికి తల్లి. గర్భస్రావం అయితే ఏ పిల్లవాడు పుట్టాడో ఆ పిల్లవాడికి ఆమె తల్లి అని చెప్పాలి. అంటే ఎవరికి గర్భస్రావమైంది, ఎవరు పుట్టారు, ఆ పిల్లవాడికి లోకంలో స్కందుడు అని ఎందుకు పేరు వచ్చింది? ఒకప్పుడు పరమశివుని తేజస్ఖలనమైతే ఆ తేజస్సును ఎవ్వరూ పట్టుకోలేకపోతే భూమి స్వీకరిస్తే, స్వీకరించినందుకు పార్వతీదేవి శపిస్తే భూమి స్వీకరించిన పరమశివుని తేజస్సు అగ్నిహోత్రుడు తనలో నిక్షిప్తం చేసుకుని ఉంచుకుంటే తరువాత కాలంలో తారకాసుర సంహారం కోసమని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించవలసిన అవసరం ఏర్పడితే పార్వతీ పరమేశ్వరుల పుత్రుడిగా సుబ్రహ్మణ్యుడు పుట్టాలి. కనుక అగ్నిహోత్రుని యందు పరమశివుని తేజస్సు ఉంది కనుక బ్రహ్మగారు పిలిచి నీలో ఉన్న పరమశివుని తేజస్సుని గంగమ్మ యందు విడిచిపెట్టమని చెప్పాడు. ఎందుకంటే హిమవంతుని పెద్ద కుమార్తె పార్వతీదేవి అక్క గంగమ్మ కనుక ఆమెలో విడిచిపెడితే ఆమెకి కోపం రాదు, గంగ కొడుకుని కంటుంది అన్నాడు. అగ్నిహోత్రుడు వెళ్ళి గంగాదేవిని ప్రార్థన చేశాడు. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యేత్య పావకః గర్భం ధారయ దేవి దేవతానాం ఇదం ప్రియం అని వాల్మీకి మహర్షి బాలకాండలో అన్నారు. ఆడవారిని 10 మందితో కలిసి వెళ్ళి అడగకూడదు. దేవతల కార్యం పరమశివుని తేజస్సు. అమ్మా గంగమ్మ, నువ్వు పొంది గర్భం ధరించి బిడ్డడిని కంటే తారకాసుర సంహారం అవుతుంది. తేజోవంతుడైన కుమారుడు కలగాలి కనుక దివ్యమైన రూపం ధరించి ప్రసన్న హృదయంతో స్వీకరించమని అడిగాడు. గంగ స్వీకరిస్తాను అన్నది. అగ్నిహోత్రుడు తనలో ఉన్న శివ తేజస్సుని గంగలో ప్రవేశపెట్టాడు. గంగ స్వీకరించింది. ఆమె గర్భంలో పెరిగి కొడుకు పుట్టాలి. కానీ శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే క్షుభితం అయిపోయి పట్టలేకపోయింది. ఉడికిపోయి ఈ వేడి నేను భరించలేను, పిండం విడిచిపెట్టేస్తాను అన్నది. ఇంకా పూర్తిగా ఏర్పడని ఆ పిండాన్ని వదిలిపెట్టేస్తానని అంటున్న గంగమ్మతో దేవతలు నిండుగా ప్రసవ సమయం ఆసన్నమవకుండా నీ కడుపులో నుంచి జారిపోతున్న గర్భస్రావం అవుతున్న వాడిని తీసుకుని వెళ్ళి హిమాలయ ప్రాంతంలో చిన్న కొండ మీద ఉన్న వెల్లి దబ్బులలో విడిచిపెట్టమని అన్నారు. తీసుకుని వెళ్ళి గంగమ్మ వదిలేసింది. అక్కడ గంగకి గర్భస్రావం అయితే పుట్టాడు కనుక స్కందుడు అని పేరు వచ్చింది.
అలా పుట్టిన వాడికి నవదుర్గలలో ఒక స్వరూపంగా వచ్చిన అమ్మవారికి ఆ పేరు అలా అన్వయం అయింది. గంగకి గర్భస్రావం అయితే అమ్మవారు ఎలా తల్లి అయ్యింది? దీనిని త్రిపుర రహస్యంలో చెప్పారు. జాగ్రత్తగా గమనిస్తే అమ్మవారిలో ఒక చమత్కారం ఉన్నది. ఆవిడ కావాలని మన్మధుణ్ణి ప్రేరేపిస్తుంది. ఎలా ప్రేరేపిస్తుంది అంటే, పరమ మహిమాత్ముడు, అపార జ్ఞాన సంపన్నుడు, ఆచారము నిష్ఠ కలిగినవాడు, బ్రహ్మవేత్త, బ్రహ్మజ్ఞానం ఉన్నవాడికి అకస్మాత్తుగా కామం పుట్టి ఆయన వీర్యస్ఖలనం అయ్యేటట్లుగా ప్రేరేపిస్తుంది. అలా చేయడం తప్పు కదా. ఎందుకు అలా చేయడం అంటే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అన్నారు, అమ్మ నువ్వు ఎంత శక్తివంతురాలివి అంటే ఎందుకు పనికి రాకుండా శరీరం కాలిపోయిన మన్మధునికి నీ యొక్క కడగంటి చూపుతో శక్తిని ఇచ్చేశావు. ఇప్పుడు ఆ మన్మధుడు మీ ఆయన మీదనే బాణం వేసి శ్రీ మహావిష్ణువు వెంట పరిగెత్తేటట్లు చేసి తేజస్ఖలనం అయ్యేటట్లుగా చేశాడు. ఎంత గొప్పదానివమ్మా అన్నారు. అమ్మవారు ఒకప్పుడు మన్మధుణ్ణి ప్రేరేపించి పరమశివునికి కూడా కామం కలిగేటట్లు చేసింది. దానికి ఒక కారణం ఉన్నది. ప్రణతజన సౌభాగ్యజననీం. ఏ స్త్రీ ఆమె ముందు వంగి నమస్కరిస్తుందో ఆమెకి సౌభాగ్యం ఇస్తుంది. పురుషులైనా సరే ఆమె ముందు వంగి నమస్కరిస్తే సకల సంపదలని ఇస్తుంది. అటువంటి తల్లిని శ్రీ మహావిష్ణువు ఉపాసన చేశారు. లోకంలో అందం అంటే అమ్మవారిదే. మోహినిగా తాను అమృతాన్ని పుట్టించేటప్పుడు ఆ అందం తనకి రావాలని అమ్మవారిని ఉపాసన చేశారు. అమ్మవారు నా అందం నీకు ఇస్తున్నాను అని అన్నది. శ్రీ మహావిష్ణువు మోహిని రూపంతో అమ్మవారిలా తయారయ్యారు. రాక్షసులు చూసి భ్రమపడ్డారు. ఆయన వాళ్ళకి పెట్టకుండా అమృతాన్ని దేవతలకు పెట్టి లోకాన్ని కాపాడారు. ఈ విషయం పరమశివుడికి తెలిసింది. శ్రీ మహావిష్ణువుని చూడాలని పరమశివుడు బయలుదేరాడు. ఒకసారి మోహినిలా కనబడమని అడిగితే అమృతం పంచిపెట్టడం అవన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు ఎందుకని చెప్పినా అలా కాదు కనపడమని అడిగాడు. కాదనలేక అలా వేషం కట్టి నడిచి వెళుతూ ఉంటే వాళ్ళ ఆవిడలా కనబడటంతో ఆయన వెంటపడ్డాడు. పరమశివుడు కదా, శ్రీ మహావిష్ణువు వేషం కట్టాడని శివుడికి తెలుసు. అమ్మవారు పక్కనే ఉన్నది కదా, ఏమిటి పురాణాలు అనిపించవచ్చు. శక్తి స్వరూపిణి ఆవిడే అలా పరిగెట్టేటట్లు చేసింది. అలా ఎందుకు చేసింది అంటే, మహిషి అనే రాక్షసి ఇద్దరు పురుషులకు పిల్లలు ఎలా పుడతారు అనుకుని శివకేశవులకు బిడ్డ పుడితే వాడి చేతిలోనే చచ్చిపోతాను అన్నది. వాళ్ళిద్దరికీ పిల్లవాడు పుడితే తప్ప మహిషి సంహారమై లోకాలు చల్లగా ఉండవు. అందుకని మన్మధునికి శక్తిని ఇచ్చి పరమశివునికి కామం కలిగేటట్లు చేసి శివతేజస్సు స్ఖలనమై బిడ్డడు పుడితే అయ్యప్పని చేసి దేవాలయంలో కూర్చోబెట్టి మహిషి సంహారం చేయించింది. ఆవిడ చేసిన దాంట్లో లోకోపకారం ఉంటుంది. సంసారాలు విడిచిపెట్టి ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్న మహిమాత్ములైన వారి మనస్సు కదుపుతూ ఉంటుంది. మన్మధునికి అటువంటి శక్తిని ఇచ్చి ఎందుకు కదపటం అంటే వాళ్ళ మనసులు కదిలి వాళ్ళ తేజస్ఖలనం అయితే తప్ప ఈ లోకానికి మహా ఉపకారం చేయగల మహాపురుషుడు జన్మించడు. అటువంటి మహాపురుష జననం జరగాలి అంటే వేరొక మహాపురుషుని హృదయం కదలాలి. అందుకు కదుపుతుంది. పరాశరుని మనసు ఎందుకు కదుపుతుంది అంటే ఆయన హృదయం కదిలితే తప్ప వ్యాస భగవానుడు ఉదయించడు. వ్యాస భగవానుడు ఉదయిస్తే తప్ప వేద విభాగం చేసేవాడు లేడు. 18 పురాణాలు చెప్పేవాడు లేడు. అందుకని పరాశర మహర్షి మనసు కదిపే శక్తిని అనుగ్రహించింది తప్ప ఆమె ఎటువంటి ధూర్త చేష్టితాలు చేసే తల్లి కాదు. ఆమెకు ఒక లక్షణం ఉంటుంది. లోకాలు సంస్కరించడం కోసం, మహాత్ములు జన్మించడం కోసం కారణం అవుతుంది. లేకపోతే మనకు చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు? అటువంటి వాడు పుట్టాలంటే అమ్మవారి అనుగ్రహంతో మహాత్ముల తేజస్సు కదిలితే మహాపురుష జననం కలుగుతుంది. శాస్త్రం తెలియకపోతే వదిలిపెట్టాలి. తెలిసి తెలియక మహాత్ముల జననాన్ని ప్రశ్నించకూడదు. అటువంటి తల్లికి ఒక లక్షణం ఉంది. పరమ మహాత్ములు పుట్టడానికి ఆవిడ కారణమైతే ఆవిడ ఒకరికి ఇల్లాలు, లోకానికి తల్లి కనుక ఒక మహాజ్ఞానికి తల్లిని అవ్వాలని కోరిక ఉంటుంది. అందువల్ల దీనికి సంబంధించిన రహస్యాన్ని త్రిపుర రహస్యంలో చెప్పారు. ఒకప్పుడు సనత్కుమారుల వారికి నిరంతరం బ్రహ్మస్థితిలో ఉండే మానసపుత్రులు సనకసనందుల నాదులలో సనత్కుమారుల వారు ఒకరు. ఈయనకు ఒక కల వచ్చింది. ఆయన దేవతా పక్షానికి నాయకత్వం వహించి రాక్షసుల మీద యుద్ధం చేసి వారిని చంపినట్లుగా కల వచ్చింది. దేనితో సంబంధం లేకుండా బ్రహ్మం గురించి ఆలోచిస్తూ బ్రహ్మంగా ఉండే నాకు ఇలా కల వచ్చింది ఏమిటి అని ఆశ్చర్యపోయి ఆయనని ఇలాంటి కల ఎందుకు వచ్చిందని అడిగాడు. ఆయన, నీవు కిందటి జన్మలో బ్రహ్మచారిగా ఉండగా వేదంలో రాక్షసుల యుద్ధాల గురించి చదివి ఎప్పటికైనా దేవతల పక్షానికి నాయకత్వం వహించి రాక్షస సంహారం చేయాలన్న కోరిక నీ మనసులో ప్రవేశించినందుచేత అది వాసనా బలంగా ఉండిపోవటంతో కల వచ్చింది. ఇప్పుడు ఆ వాసనా బలం ఏమవ్వాలంటే ఆ కోరిక తీరిపోవాలి. ఇంతటి మహానుభావుడు ఈయన కోరిక తీర్చాలి అని పరమశివుడు బయలుదేరాడు. ఆకాశ మార్గంలో వచ్చి పార్వతీ పరమేశ్వరులు సనత్కుమారుల వద్ద ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎప్పుడు బ్రహ్మాన్ని తలుచుకుంటూ ఉంటారు. సనత్కుమారుల వారు అలాగే తనలో తాను రమిస్తుంటే ఆయన పార్వతీ పరమేశ్వరులను చూసి తన ధ్యానంలో తాను ఉన్నారు. కాసేపు చూసి, నేను నాలుగు లోకాలకు తండ్రిని, వచ్చి నిలబడితే పలకరించవా, అర్ఘ్యపాద్యాదులు ఇవ్వవా, అంత గర్వమా అని పరమేశ్వరుడు ప్రశ్నించాడు. దానికి సనత్కుమారుల వారు, ఆయన నాకు పరమశివుడు, లోకాలకు తండ్రి, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అన్న ద్వంద్వాలు తెలియవు నాకు. నాకు తెలిసిందల్లా ఒక్కటే, అంతా బ్రహ్మ అని ఆయన జవాబు ఇచ్చాడు. ఎంతటి మహాజ్ఞాని అని పొంగిపోయి, అలా అయితే నీకు ఏదైనా వరం ఇస్తాను తీసుకో అన్నాడు. ఇప్పుడే కదా చెప్పాను ద్వంద్వాలు లేవు, ఉన్నది బ్రహ్మమేనని, నాకు కోరిక ఏమిటి, నాకు ఏ వరాలు అక్కరలేదు అన్నాడు. అయితే నిన్ను శపిస్తానని పరమశివుడు అన్నాడు. సనత్కుమారుడు శపిస్తే దేనిని శపిస్తావు? శరీరాన్ని శపిస్తావు, ఆత్మకి శాపం లేదు కదా, శపించు, నాకు ఏమీ బెంగలేదు అన్నాడు. శంకరుడు ఏమి మహాజ్ఞాని, బ్రహ్మతత్వాన్ని ఏమి అనుభవిస్తున్నాడు అని ఎంతో సంతోషపడిపోయాడు. పార్వతీదేవి ఆనందంతో పరవశించిపోయింది. ఎంతటి జ్ఞాని, ఇలాంటి వాడికి తల్లి కావాలి అనుకున్నది. నీకు ఏమైనా కావాలంటే చెప్పు, వరం ఇస్తాను అని సనత్కుమారుడు అంటే నాకు కొడుకుగా రమ్మని అడిగాడు. ఆయన ఒక నవ్వు నవ్వి నీకే కొడుకుగా వస్తాను అన్నాడు. ఆమెకి అనుమానం వచ్చి నీకే అంటావేమిటి, మాకు కొడుకుగా రావాలి అన్నది. ఆయన, అమ్మా నువ్వు అడగలేదు, నేను ఇవ్వలేదు, అడగని వారికి ఇవ్వకూడదు, అది ధర్మం కాబట్టి నీకు కొడుకును కాను, ఆయనకు కొడుకును అవుతాను అన్నాడు. అప్పుడు ఆవిడ, లోకంలో ఒక ధర్మం ఉంది, పతి అడిగితే పత్ని అడిగినట్లే, పత్ని అడిగితే పతి అడిగినట్లే, దంపతులం ఇద్దరం కాదు ఒక్కటే, ఇద్దరికీ కొడుకుగా రావాలి గాని ఒకరికి కొడుకుగా ఎలా వస్తావు అన్నది. ఆయన, అమ్మా నువ్వు ఏమీ అనుకోకు, ఎంత జగన్మాతవైనా లోకరక్షణా కర్తవ్యం ఉన్నదానివైనా ఒక స్త్రీ కడుపున అధోముఖంగా ఉండి యోని సంభవుని కాలేనమ్మా, శివుడికి కొడుకుగా వస్తాను అంటే ఆవిడ చాలా బాధపడి, ఇంతటి మహాజ్ఞాని నాకు కొడుకు కాకపోతే ఎలా అని ఆవిడ ఒక కోరిక కోరింది. సరే, నా కడుపులో పెరగకపోయినా నువ్వు నాకు కొడుకువు కావాలి, అందుకొరకు ఏమి చేస్తావు అని అడిగింది. ఒకప్పుడు కైలాస పర్వతం మీద భస్మాసురుడు తపస్సు చేస్తే భస్మాసురుడు దేని మీద చెయ్యి పెడితే అది భస్మమయ్యేటట్లుగా శంకరుడు అనుగ్రహించాడు. భస్మాసురుడు తన మీదే చెయ్యి పెడతానని అంటే శంకరుడు అదృశ్యమైపోయాడు. ఆమె ఆదిశక్తి అయినా తాను చంపకుండా పతివ్రతగా భర్తని అనుగమిస్తుంది. తాను కనపడకుండా అంతరార్థమైపోయి తన శరీరాన్ని నీటి కుండగా ఒక తటాకంగా మార్చింది. దానిని శరవణ తటాకం అంటారు. కైలాస పర్వతాల పాదాల వద్ద ఉంది. నా శరీరం నుంచి రానంటున్నావు కదా, ఒక పని చెయ్యి. నువ్వు పుట్టేటప్పుడు ఆ తటాకంలో నుంచి బయటికి రా. నీకు శరవణభవ అని పేరు. నీ మంత్రం కూడా అదే అని, అందుకని శరవణభవ అనమని అంటే అలాగే వస్తాను అన్నాడు. గంగకి గర్భస్రావం అయితే ఆయన శరవణ తటాకంలో నుంచి పుట్టాడు. అందువల్ల అమ్మ చేతి శూలం తాను పట్టుకొని అచ్చు అమ్మలాగా ముద్దుల మూట కడుతూ ఉంటాడు. అందుకని ఆవిడ స్కందునికి తల్లి అయింది. స్కందమాత లోకంలో అందరి కోరికలు తీర్చే అమ్మవారు. కోరి కోరి మహాజ్ఞానికి తల్లి కావాలని కోరుకున్న జ్ఞాని అనగా భక్తితో కూడిన కర్మాచరణం వల్ల భగవంతుని అనుగ్రహం కలిగి సంతతం అన్ని వేళలా అన్ని చోట్ల బ్రహ్మాన్ని చూడగలిగిన వాడు. అటువంటి జ్ఞానికి తల్లి కావాలి అన్న స్వరూపం ఉన్నది. కనుక సనత్కుమారాచార్యుల వారు సుబ్రహ్మణ్యునిగా వస్తే సుబ్రహ్మణ్యుడు గంగా గర్భం నుండి స్ఖలనమై స్కందుడైతే స్కందుడికి తల్లి అయింది. కాబట్టి నవదుర్గలలో స్కందమాత అయ్యింది. అంటే మహాపురుషుల జననం కారణం అవడమే కాకుండా తాను కూడా మహాపురుషులకు మహాజ్ఞానులకు తల్లి కావాలనే గాఢమైన కోరిక ఉన్న మాతృస్వరూపిణి స్కందమాత. ఈరోజు ఉపాసకుని మనస్సు విశుద్ధ చక్రంలో స్థిరమై లౌకిక ధోరణులు చిత్తవృత్తులు అంతరిస్తాయి. అతడు విశుద్ధ చైతన్య స్వరూప మార్గంలో పురోగమిస్తాడు. కాబట్టి మనం ఏకాగ్రతతో పవిత్రమైన మనస్సుతో స్కందమాతను శరణు వేడాలి. ఘోర భవసాగరాల దుఃఖాల నుండి విముక్తులమై మోక్షాన్ని సులభంగా పొందడానికి ఇంతకు మించిన ఉపాయం మరొకటి లేదు. సింహాసన గతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. దుర్గా నవరాత్రులలో ఐదవ రోజు విజయవాడలో అమ్మవారు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. చింతపండు పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలను సమర్పించాలి.